హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిద్దామని చేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేవంగానే మొక్కల దగ్గరికి అయితే వస్తాను. ముందు ఇలా మొక్కలన్నిటికీ కూడా వాటర్ పోసుకుంటూ పువ్వులు వచ్చాయా కాయలు వచ్చాయా లేదా అని చూసుకుంటూ ఉంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే నాకు టైం అంతా స్పెండ్ అయిపోతుంది. చూసారా, టమాటా మొక్కలు లాస్ట్లో వచ్చాయండి. ఇంకా రెండే రెండు కాయలు ఉన్నాయి. ఇవి కూడా అయిపోతే వీటిలోకి మళ్ళీ కొత్త టమాటా ముక్కలు అయితే వేస్తాను. కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా వచ్చింది. ఈరోజు నేను బనానా ఫ్రై అయితే చేస్తున్నానండి. నైట్ రసం చేసేసి ఉన్నాను, సో దానికి కాంబినేషన్గా బనానా ఫ్రై చేస్తున్నాను. అలాగే ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను. ఈలోపు మా పాప అయితే లేచిందండి. లేవంగానే మా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. చక్కగా హ్యాపీగా గుడ్ మార్నింగ్ అని చెప్తుంది.
Say good morning. Good morning. Say good morning. Good morning.
తనని కొంచెం ప్యాంపర్ చేసేసి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేస్తాను. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేస్తాను. దోశ బ్యాటర్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఆల్రెడీ చట్నీ అయితే నైటే చేసేసుకున్నానండి. అండ్ నా రైస్ అండ్ కర్రీ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అలాగే పాపకి మిల్క్ కూడా ఒకవైపు పెట్టేశాను. దోశలు అయితే వేసేసి మా వారికి అయితే ఇచ్చేసాను. ఆయన రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఆఫీస్ టైం అయితే అయిపోతుంది ఆయనకి. అలాగే పాపకైతే ఇలా స్పాంజ్ దోశలు అయితే వేస్తాను, కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు తింటుంది. తనకి వేసేసి ఇస్తాను. తనే కూర్చొని అయితే తినేస్తుంది వాళ్ళ డాడీతో పాటుగా. అండ్ మా వారికి లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. రసము, అరటికాయ ఫ్రై, అలాగే వైట్ రైస్ ఇవన్నీ కూడా బాక్స్ పెట్టేసి పెట్టేస్తానండి ఆయనకి. ఇక్కడ చూసారా, మా పాప టీవీ చూస్తా తింటదండి. చాలా స్లోగా తింటది. తనకి తినిపించే టైంకి చాలా టైం అయిపోతుంది. నేను మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారని చెప్పి పరుగులు పరుగులు వెళ్ళిపోతుంది వాళ్ళ డాడీకి బాయ్ చెప్పాలని. ఇంకా మా వారికి బాయ్ చెప్పేసి మేమైతే ఇంట్లోకి వచ్చేసాము. ఆయన కరెక్ట్గా నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోతారండి ఆఫీస్కి. ఇంకా మా పాపకు కూడా తినిపించేసి నేను కూడా దోశలు వేసుకున్నాను. నేను తినేసరికి ఎగ్జాక్ట్గా టెన్ అయితే అయిపోతుంది రోజు బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. నా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటానండి. కర్రీస్ అవన్నీ వండినవి కూడా వేరే వాటిల్లోకి తీసేసుకొని ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలండి. ఈ గిన్నెలు తోమేటప్పుడు మా పాప ఎన్నిసార్లు విసిగిస్తుందంటే నన్ను, అసలు ఏ పని కూడా చేసుకోనివ్వదండి. తన దగ్గరే కూర్చోవాలని ఉంటుంది. ఈ గిన్నెలు తోమేలోపు నేను ఒక పదిసార్లు అయితే తన దగ్గరికి వెళ్ళేసి వస్తాను, టీవీ పెడుతూ తనకి నచ్చిన సాంగ్స్ పెడుతూ. ఇలానే గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత ఎండుమిర్చి విత్తనాలు ఉంటాయి కదా, సో అవి వేద్దామని చెప్పి మిర్చి నారుకి వేద్దామని చెప్పి వేస్తున్నాను ఇలాగా.
మా పాప కూడా మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంది నాకు వేయటానికి. ఇలా మట్టిని కూడా వేసేసుకొని కవర్ చేసుకుని లైట్గా వాటర్ని అయితే చిలకరించుకుంటే సరిపోతుందండి. మనకి పచ్చిమిర్చి నారైతే వచ్చేస్తుంది ఈజీగానే. నేనైతే ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేస్తాను. అలాగే టమాటాకు కూడా అంతే, టమాటాలోని విత్తనాలు తీసేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ వర్క్ అంతా అయిపోయాక పాపను కొంచెం సేపు అయితే పడుకోబెట్టాను. ఎంతోసేపు పడుకోదండి, ఒక half an hour to one hour మధ్యలో పడుకునిద్ది. ఈలోపు మెస్సీ మెస్సీగా ఉన్న ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను నేనైతే. ఇలా క్లీన్ చేసుకున్నా అనే కానీ తను లేచిన తర్వాత మళ్ళీ ఎక్కడిదక్కడే పడేస్తుంది. ఇంకా వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు అయితే వేసుకోవాలండి, అవి కూడా వేసేసుకొని మంచిగా నా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నా వర్క్ కొంచెం హాఫ్ ఆఫ్ the పని అయితే అయిపోతుంది. మార్నింగ్ పనులన్నీ కూడా అయిపోతాయి నాకు. ఇప్పుడు కొంచెం టైం ఉంటుంది కాబట్టి వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇస్తూ ఉంటాను ఈ టైంలోనే, తను పడుకున్న టైంలోనే. ఎందుకంటే తను లేచినప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా అవ్వదనమాట. వాయిస్ ఓవర్ కూడా తొందర తొందరగా ఇచ్చేస్తుంటాను, మళ్ళీ పాప లేచిద్దేమో తనతోనే ఉండాలి కదా అని చెప్పి. ఇదండి ఒక వైఫ్గా, ఒక మదర్గా, ఒక యూట్యూబర్గా నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీశాను. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.